యాక్చువల్ అప్పటి వరకు నాకు ఫ్లైట్ ఎక్కడమే ఒక పెద్ద మెమరీ అనుకున్నాను. మా డాడీకి చాలా ముచ్చట చెప్పాను, కానీ నేనేం చేయలేకపోయాను. Hello, welcome to it's me Revathi Sekhar. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి ప్రస్తుతం. ఇంతకుముందు అంటే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేసి రకరకాలుగా చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాను. ఇప్పుడు ఓకే ఓకే సెట్ అయ్యాను అని అనుకుంటున్నాను. ఇంకా అంతా దేవుడి దయ. ఈరోజు ఈ వీడియో ఏంటంటే నా ఫస్ట్ ఫ్లైట్ జర్నీ గురించి అండి. అంటే ఇప్పుడు ఒకప్పుడు అంటే ఫ్లైట్ అంటే అబ్బా ఫ్లైట్ విమానమా అని ఇలా చూసేవాళ్ళు, కానీ ఈ రోజుల్లో అయితే ఫ్లైట్ జర్నీ అనేది చాలా మందికి కామన్ అయిపోయింది. బట్ ఇంకా కొంతమంది ఉన్నారండి, వాళ్ళల్లో నేను కూడా ఒకదాన్ని. ఫ్లైట్ జర్నీ నా కల అనమాట. అస్సలు ఎలా చెప్పాలో ఏం చెప్పాలో నాకు తెలీదు. సరే సరే చెప్తాను. దానికంటే ముందు ఫ్లైట్ జర్నీ చేయడమే కాదు, నాకు ఫ్లైట్లో ఒక లవ్ లెటర్ వచ్చింది. నీ ఫేస్ కవర్ లవ్ లెటర్ ఇచ్చారంటారా?
అంతేగా అంతేగా.
చెప్తా, అంతా చెప్తా. నిజంగా నిజంగా లవ్ లెటర్, అది కూడా ఫ్లైట్లో పేపర్ దొరకక టిష్యూ మీద రాసి మరీ ఇచ్చారు. ఇగోండి, మరి ఈ లెటర్ కథ ఏంటి, నా ఫ్లైట్ జర్నీ విశేషాలు ఏంటి అనేది చూసేద్దాం. ఫాలో అయిపోండి, వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే పూర్తిగా చూడండి, షార్ట్ అండ్ స్వీట్గా ముగించేస్తాను, ఓకేనా? సరే, ఇక ఫ్లైట్ జర్నీ అంటే చెప్పాను కదండి, నాకైతే చాలా ఇష్టం అనమాట. ఎంత ఇష్టం అంటే అసలు మాటల్లో చెప్పలేను. తేజుకు కూడా చాలా ఇష్టం. దీపక్ ఇష్టం లేదా అంటారా? ఇష్టమే. తను టూ త్రీ టైమ్స్ ఎక్కింది కాబట్టి అది చాలా లక్కీ, చాలా ఎర్లీగా ఎక్కేసింది. మేమిద్దరమే ఫ్లైట్ ఎక్కలేదండి. నేను చిన్నప్పుడు అంటే ఆరుబయట పడుకునే వాళ్ళం అనమాట. మా చిన్నప్పుడు పడుకొని మా డాడీ తోటి ముచ్చట్లు చెప్తూ పైన ఆకాశంలో చూస్తూ నేను చెప్తూ ఉండేదాన్ని అనమాట. డాడీ చూడండి, మిమ్మల్ని ఎప్పటికైనా నేను ఫ్లైట్ ఎక్కిస్తాను అది ఇది అనేసేసి ఆ ఫ్లైట్ గురించి అడుగుతూ ఉండేదాన్ని. అంత చిన్నగా ఉంటుందా, ఎంతమంది సరిపోతారు అందులో? లిటరల్లీ అండి, మీరు నమ్ముతారో నమ్మరు, నిజంగా విమానం సినిమా ఉంది కదా, ఫ్లైట్ జర్నీలో అబ్బాయికి ఎంత ఇష్టమో విమానం అంటే, ఆల్మోస్ట్ నాకు కూడా అంతే అండి. నిజంగా చాలా ఇష్టం. అసలు నేను ఫ్లైట్ ఎక్కుతానా, ఒక్కసారైనా ఎక్కుతానా అని అనుకునేదాన్ని. దీపు చెప్పేదనమాట, అమ్మ నేను నేను ఎక్కిస్తానని. సరే సర్లే, నేను ఇలాంటి మాటలు మా డాడీకి చాలా చెప్పాను అని చెప్పాను.
నమ్మరు వీళ్ళు అసలు, ఒక్కసారి కూడా నమ్మరు కదా.
నమ్మరు కాదండి, యాక్చువల్లీ నేను కూడా అదే ముచ్చట చెప్పాను కదా, అందుకని నమ్మకం లేదు. బట్ ఫ్లైట్ అయితే ఎక్కాను. కాకపోతే దీపు ఎక్కించలేదు మా వారు. అంటే అఫ్ కోర్స్ సర్ప్రైజింగ్గా టికెట్స్ చేసింది దీపునే. ఓకే, ఒప్పుకున్నాను.
చెప్పు, ఒప్పుకో.
నాకు తెలియకుండా ఫ్లైట్ జర్నీకి టికెట్స్ చేశారు. కాకపోతే వెళ్ళే ముందే నాకు చెప్పాల్సి వచ్చిందనమాట.
మరి చెప్పొద్దా? ఆ లగేజ్ ప్యాకింగ్ అంటారు, చాలా ఉంటాయి కదా, వాటన్నిటికీ ఎందుకు ఎందుకు అంటే లగేజ్ తగ్గించుకోమంటే తగ్గించుకోదు, ఏంటి అని అంటే ఇంకప్పుడు చెప్పాల్సి వచ్చింది తప్పక.
అంటే మేము టూర్ వెళ్ళామండి, మురుడేశ్వర్, గోకర్ణం, గోవా వెళ్ళామన్నమాట. గోవా నుంచి రిటర్న్ ఫ్లైట్కి చేశారు. నాకైతే తెలియదు యాక్చువల్లీ. మామూలుగా సర్దుతున్నాను అనమాట. అసలు మన సంగతి తెలుసుకో మామూలుగా కాదు, కుక్కి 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 పెట్టేస్తున్నాను.
దుప్పట్లు అంటది, బట్టలు అంటది, ఏమున్నాయి అన్ని సామాన్లు వేసుకుని వెళ్ళాలి అన్నట్టు మొత్తం అన్ని ప్యాక్ చేసింది. నాకేమో ఒక పక్క టెన్షన్, ఎందుకంటే ఆబ్వియస్గా ట్రిప్కి వెళ్ళామంటే అక్కడ నుండి ఏదో ఒకటి తెస్తాము. అలా తెచ్చేటప్పుడు ఇంకా లగేజ్ పెరిగిపోయి వెయిట్ పెరిగిపోయి అక్కడ మనల్ని ఎలా చేస్తారా, మళ్ళీ ఇప్పుడు దానికి డబ్బులు ఎవడు కడతారా బాబు అని అనేసి, సో టెన్షన్ అనమాట. అందుకని ఇంకా ఫైనల్గా చెప్పాల్సి వచ్చింది,
లగేజ్ తక్కువ పెట్టు, లగేజ్ తక్కువ పెట్టు అంటున్నారండి. వాళ్ళకేం తెలుసు, నాకు తెలుసు. బెడ్షీట్లు పెడతాను, టవల్స్ పెడతాను, తినడానికి ఏమైనా పెడతాను, బోల్డ్ బోల్డ్ డ్రెస్సులు ఎక్స్ట్రా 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 డ్రెస్సులు పెడతాను అనమాట. ఎందుకంటే గోవా వెళ్తున్నామంటే ఆబ్వియస్గా బీచ్లో తడుస్తాము, డ్రెస్సులు ఎక్కువ కావాలి, ఎంజాయ్ చేయాలి కదా. వీళ్ళు చూస్తేనేమో వద్దు వద్దు అంటున్నారు. పైగా ఇంకా షాపింగ్ కూడా చేస్తాం కదా, ఆ లగేజ్ కూడా కలుస్తుంది కదా అని చెప్పేసి చివరికి నేను సూట్ కేసులు సూట్ కేసులు సర్దుతుంటే తప్పక చెప్పారు. ఎలా అయితేనే ముందే నేను తెలుసుకున్నాను అనమాట.
తెలియచేసేలా చేసా.
ఎలా అయితేనే అస్సలు ఇంకా చూడండి, ఎవరైనా టూర్ వెళ్తున్నామంటే ఏమనుకుంటారు, ఎప్పుడు వెళ్తామో ఎప్పుడు వెళ్తామో అనుకుంటారా? నేను మాత్రం ఎప్పుడు వస్తామా ఎప్పుడు వస్తామా అనుకున్నానండి. నిజంగా అండి, అసలుకి నమ్ముతారా లేదో, అది ఎప్పుడు ట్రిప్ అయిపోతుందా, ఎప్పుడు గోవాలో వెళ్ళిపోయి ఫ్లైట్ ఎక్కుతామా అస్సలు
ట్రిప్ అయిపోతుందని ఎవ్వడు వెయిట్ చేయడు, మా మమ్మీ తప్పించి. అసలు ఎంత దారుణంగా అంటే వెళ్తున్నాం సరే, వచ్చేటప్పుడు ఎలా ఉంటుంది, తొందరగా వచ్చేయాలి మనం, ఎప్పుడెప్పుడు రిటర్న్ అవుతాము, ఇవే తెలుసా థాట్స్. వెళ్తున్నంతసేపు వెళ్ళే జర్నీ కాదు, అవేం కాదు, నాకు రిటర్న్ మాత్రమే, నాకు ఆ కోకే కావాలన్నట్టు నాకు రిటర్న్దే కావాలి.
అట్లాగా అసలు ఇంకా మొత్తానికి మా ట్రిప్ అంతా బాగా జరిగింది. సూపర్ సూపర్ హ్యాపీగా జరిగింది. ఇక రిటర్న్ జర్నీ అనమాట. ఇప్పటి నుంచి మనం సబ్జెక్ట్లోకి ఎంటర్ అయిపోతున్నాం, విమానంలోకి ఎక్కుతున్నాం అనమాట. ఇప్పుడు
ఎస్ ఎస్ ఇద్దరు పెద్ద తీన్మార్ అందరు
లోపల తీన్మార్ అసలు ఆ ఎయిర్పోర్ట్కి వెళ్ళిన దగ్గర నుంచి లోపల డ్యాన్స్ అనమాట, అసలుకి మామూలుగా కాదు.
టెన్షన్.
ఎందుకు ఒక సెకండ్,
ఎగ్జైట్మెంట్ ఎగ్జైట్మెంట్ ఎంత అంటే అసలు మాటల్లో చెప్పలేనండి. ఎప్పుడు వెళ్తామా అసలు ఎయిర్పోర్ట్ లోపలికి వెళ్తుంటేనే అనమాట అన్ని ఇలా నోరు తెరుచుకొని చూడటం అనమాట. ఇంకా వెళ్ళాము, ఫైనల్లీ ఎయిర్పోర్ట్కి వెళ్ళిపోయాము. టికెట్లు చెక్ ఇన్ అన్నీ అయిపోయినాయి. అవన్నీ ఏంటో కూడా నాకు తెలియదు, నాకు అనవసరం. నాకు కావాల్సింది ఒకటే ఒకటి, ఎప్పుడు ఫ్లైట్లోకి వెళ్తామా. దీపు దీపు ఫ్లైట్ ఎక్కే ముందు నాకు ఒక ఫోటో తీయి, ఫ్లైట్ దగ్గర ఒక ఫోటో తీయి, ఇట్లా అనమాట. నేను చాలా చెప్పాను, కానీ నాకంటే ముందే మా దీపు మమ్మల్ని వీడియోలు తీసింది, చాలా చాలా మెమరీస్ ఇచ్చింది.
అంటే సి నువ్వు చిన్నప్పటి నుండి వెయిట్ చేస్తున్న మూమెంట్ కదా అది. సో నీకు ప్రతి ఒక్కటి చాలా బాగా గుర్తుండిపోవాలని చెప్పేసి స్టార్టింగ్ నుండి నేను ఏ ప్రాసెస్ చేస్తున్నా నేను ఒక పక్క వాళ్ళకి చేస్తూ ఇంకో పక్క వీళ్ళని షూట్ చేయడం, ఆ ఇది ఇది అని చెప్పడం, ఇ- ఇవన్నీ చేస్తూ చూడండి వీడియోస్ పెడతాం కదా. ఎంత ఎగ్జైట్మెంట్ అంటే మరీ అంత ఎగ్జైట్మెంట్ ఎక్కడ చూడలేదు తెలుసా. ఓకే ఎగ్జైటెడ్ ఫీల్ అవుతుందని తెలుసు కానీ మరీ ఇంతని మాత్రం నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు.
నిజంగా అండి నాకు చాలా ఇష్టం విమానం ఎక్కడం అంటే. తలుచుకుంటే ఇప్పుడు నాకు ఏడుపు కూడా వస్తుంది,
ఊరుకో ఊరుకో, ఎద్దులా ఉన్నావు, ఏడిస్తే దరిద్రంగా ఉంటది.
ఆనందంతో కూడిన ఏడుపు అనమాట. చాలా హ్యాపీ అనిపించింది. మేము గోవాలో ఎక్కింది, ఓకే మేము గోవాలో ఫ్లైట్ ఎక్కింది నైట్. అయితే ఇంకా అసలు ఎంతో బాగుందో తెలుసా. వెళ్ళాము, ఎక్కాము, అంతా సీటు కూర్చున్నాం. ఇంకా నేను ఇట్లా కిటికీ ఖర్చుకుపోయాను, అంతే చూస్తూనే ఉన్నాను. ఒక గంటన్నర ఏమో ఉన్నామండి ఫ్లైట్లో. ఇంక నా మెడ పట్టేస్తుందేమో అని భయమేసింది, ఇట్లా కిటికీలోంచి చూస్తూనే ఉన్నాను. అయితే సడన్గా ఏమైంది, మధ్య మధ్యలో ఎప్పుడైనా ఇటు తల తిప్పి చూసినప్పుడు దీపు తడతడక సీట్లోంచి లేస్తుంది, అటు వెళ్తుంది ఇటు వెళ్తుంది అంతా అనమాట. ఇంకొక మాట చెప్పాలనుకుంటున్నాను, చీ అనుకోకండి. నేను యాక్చువల్లీ ఫ్లైట్లో వాష్రూమ్ కూడా వెళ్దాము,
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
ఈ ఫ్లైట్లో వాష్రూమ్ కూడా వెళ్దాము, అవసరం ఉన్నా లేకపోయినా ఎలా ఉంటుందో చూద్దామని చెప్పేసి దాన్ని కూడా వెళ్ళేసి వచ్చా. నవ్వకండి ప్లీజ్, ఓకేనా. దీపు తడతడోకి తిరుగుతుంది, ఎందుకు తిరుగుతుందో నాకు అర్థం కాలేదు. సరేలే ఏమోలే నాకెందుకు, నన్ను ఫ్లైట్ ఎక్కించారు చాలని చెప్పేసి కిటికీలో చూస్తున్నా. సడన్గా ఎయిర్ హోస్టెస్ వచ్చేసి ప్లేట్ తీసుకొని వచ్చింది, ఇచ్చిందనమాట. ఏంటి అంటే ప్లేట్తో పాటు లెటర్ ఇచ్చింది, లవ్ లెటర్. కాకపోతే ఇది ఎయిర్ హోస్టెస్ ఇచ్చింది, కానీ ఇదంతా ప్లాన్ చేసింది దీపిక అండి. అస్సలు నేనైతే మాటల్లో చెప్పలేను ఎంత అంటే అసలు చక్కగా లెటర్ రాశారండి. Thank you for flying with us today, your presence is highly appreciated, we hope to see you soon again అనేసి లెటర్ రాసి ఇచ్చా ఇచ్చిందని టిష్యూ మీద ఇచ్చి ఏం చెప్పిందంటే ఎయిర్ హోస్టెస్, ఈ లెటర్ ఎంత వాల్యూ అనిపించిందో ఆమె చెప్పిన మాటలు నాకు ఇంకా హ్యాపీ అనిపించింది. ఇంగ్లీష్లో చెప్పింది, నేను అంత కరెక్ట్గా ఇంగ్లీష్లో చెప్పలేను, తెలుగులో చెప్తాను. మీ అమ్మాయి మిమ్మల్ని చాలా లవ్ చేస్తుంది, మీకు ఏదన్నా మీ ఫస్ట్ ఫ్లైట్ జర్నీ మీకు
ఆపు చెప్పు ముందు వాళ్ళకి, వాళ్ళు వెయిట్ చేస్తున్నారు అక్కడ, చెప్పు.
మీ ఫస్ట్ ఫ్లైట్ జర్నీ మీకు గుర్తుండిపోవాలని చెప్పేసి మీ పాప వచ్చేసి మా అమ్మకి ఏదైనా సర్ప్రైజ్ ఇవ్వమని చెప్పేసి అడిగింది. అందుకోసం అని చెప్పేసి మీకోసమని స్పెషల్గా ఇట్లా మేము తీసుకొచ్చామని చెప్పేసి ఈ లెటరు, ఇంకొక జ్యూస్, డ్రై ఫ్రూట్స్, చాక్లెట్స్, ఇంకా ఏవో తీసుకొచ్చి ఇచ్చారు. అవన్నీ తెచ్చి ఇచ్చి వాళ్ళు చెప్తూ ఉంటే అందరూ వెనక్కి తిరిగి చూసారనమాట. ఆల్మోస్ట్ గోవా టు హైదరాబాద్ వచ్చే వాళ్ళు ఎక్కువగా తెలుగు వాళ్ళే ఉన్నారు. అందరూ కొంచెం అంటే ఎక్కువగా కొంచెం ఎక్కువ ఎమోషన్ ఉంటుంది కదా, అందరు ఎంత హ్యాపీ ఫీల్ అయ్యారంటే అందరు నన్ను ఇలా చూస్తూ ఉంటే వాళ్ళు వచ్చేసి మీ అమ్మాయి మిమ్మల్ని ఎంత లవ్ చేస్తుందో మీకు సర్ప్రైజ్ చేయాలనుకుందని చెప్తూ ఉంటే నాకు చాలా హ్యాపీ అనిపించిందండి. యాక్చువల్ అప్పటి వరకు నాకు అప్పటి వరకు నాకు ఫ్లైట్ ఎక్కడమే ఒక పెద్ద మెమరీ అనుకున్నాను. బట్ అందులో దీపు ఇచ్చిన ఈ సర్ప్రైజ్, ఈ లెటరు ఇవన్నీ ఉన్నాయి చూసారా, నా లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. నాకు తెలిసి ఇంత సర్ప్రైజ్, ఇంత ఇది, thank you so much. నిజంగా I'm so blessed అనుకున్నాను ఇలాంటి పిల్లలు ఉండడానికి. ఇంకా తేజ్ గారికి ఇప్పించాను అవన్నీ, వాళ్ళని ఇవ్వమని చెప్తే ఇచ్చారు. ఇది కూడా చాలా సర్ప్రైజ్ ఫీల్ అయింది, హ్యాపీ ఫీల్ అయింది. ఓకేనా, హ్యాపీనా? ఫ్లైట్ బాగుందా? ఫ్లైట్ బాగుందా? చాలా బాగుంది నిజంగా అండి, చాలా హ్యాపీ అనిపించింది. నాకు కొంచెం బాధ కూడా అనిపించింది. నేను మా డాడీకి చాలా ముచ్చట చెప్పాను కానీ నేనేం చేయలేకపోయాను. కానీ మా అమ్మాయి చేసింది. ఇంకా మళ్ళీ నేను ఫ్లైట్ ఎక్కుతానా లేదా తర్వాత సంగతి. ఇంకా ఎక్కినా ఎక్కకపోయినా కానీ ఈ మెమరీస్ అనేవి మాత్రం మాటల్లో చెప్పలేను. చాలా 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 హ్యాపీగా ఉంది. ఆ ఒక్క చిన్న ప్లేస్కైనా తక్కువ దూరమైనా సరే ఫ్లైట్ ఎక్కి వెళ్ళొస్తే చాలు అని అనుకున్నాను. కానీ అంతసేపు ఫ్లైట్లో ఉంటానని కానీ, అంత మంచి జర్నీ చేస్తానని కానీ, ఆ ఫ్లైట్లో ఇంత మంచి మెమరీస్ ఇస్తారని కానీ అనుకోలేదు. ఇంకా కాక్పిట్లోకి వెళ్ళి
నా ప్లాన్ నేను చెప్తాను ఎలా ఎగ్జిక్యూట్ చేశాను ఏంటన్నది. సో బేసిక్గా నేను చెప్పాను కదా అమ్మని నేను ఎక్కిస్తాను నేను ఎక్కిస్తానని చెప్పాను కదా, నేను ఎక్కించలేకపోతున్నా. సో ఫస్ట్ ఫ్లైట్ మన మార్క్ ఏదో ఒకటి ఉండాలి కదా, లైక్ ఫ్లైట్ అనగానే అసలు ఏదో ఒకటి చేయాలి, ఇది ఇవ్వడానికి బ్యాక్ థాటే అదనమాట.
ఇది ఇచ్చావు కదా.
సో మన మార్క్ ఏదో ఒకటి ఉండాలి, పక్కగా మెమొరబుల్ చేయాలి, ఏం చేయాలి ఏం చేయాలి అని అనేసి ఆలోచించాను. ఆలోచించి సరే ఆగు ఏదో ఒకటి అరేంజ్ చేద్దామని అని చెప్పి ఎయిర్ హోస్టెస్ దగ్గరికి వెళ్ళాను. ఆమెను అడిగితే యా షూర్ ఏదో ఒకటి ప్లాన్ చేద్దాము అని అంది. ఓకే కదా హ్యాపీ అని అని అనుకున్నాము. సరే అని వచ్చి కూర్చున్నాను. మళ్ళీ ఏంటి ఎంతసేపు అయినా ఏమీ రెస్పాన్స్ లేదని చెప్పి వెళ్ళి అడిగి ఇంకొక ఆమె ఉందనమాట.
తనని అడిగితే, ఓ తను ఫ్రెషర్, తనకి తెలీదు, I will make all the arrangements అది ఇది అని చెప్పారు. సో ఇంకా okay something is going to happen అని అనేసి వెయిట్ చేస్తున్నా. అవును తన నేమ్స్ నన్ను ఏం అడగలేదు కదా, ఏమని చేస్తుంది అసలు, ఏదో ఒకటి చెయ్యాలి కదా వీళ్ళు అన్నది ఐడెంటిఫై అవ్వాలి అని అంటే ఎలాగా అని ఏం చేస్తున్నా అని అనుకున్నా. సరేలే అని వచ్చి కూర్చున్నాను అనమాట సీట్లో. సీట్లో కూర్చుంటే ఎయిర్ హోస్టెస్ వచ్చి పిలిచింది నన్ను, ఇట్లా కొంచెం వెనక్కి రండి అని. అప్పుడు అమ్మ చూసి ఏంటి ఎందుకు పిలిచింది అని ఒక చిన్న డౌట్ స్టార్ట్ అయింది. బట్ ఏదో ఒకటి ఏ ఏం లేదు ఏం లేదని అని చెప్పి మేనేజ్ చేసి,
అసలు నాకు ఇంత కూడా తాటలేదండి, నిజంగా చెప్తున్నా, ఇప్పటివరకు వినలా చూడలేదు. అసలు నాకు ఇలా ఒకటి చేస్తుందని నేను అసలు అనుకోలే. నిజానికి వాళ్ళు తెచ్చి ఇచ్చాక ఎంత డబ్బులు ఇచ్చింది అని కూడా అనుకున్నాను నిజంగా.
అదే కదా దారుణం.
ఫస్ట్ వాళ్ళు చెప్పేలోపు వాళ్ళు చెప్పేలోపు ఇదేంటి ఆర్డర్ ఇచ్చిందా అందుకోసం వెనక్కి వెళ్ళిందా అనుకున్నాను. బాబాయ్ ఆ ఫ్లైట్లో నిజంగానే నాకు ముందు సీట్ వాళ్ళు ఎవరో ఏమో తెప్పించుకున్నారు. ఎంత రేటు ఉన్నాయండి ఎయిర్పోర్ట్లో కూడా అండి, ఒక్క వాటర్ బాటిల్ రెండు వందల చిల్లర ఉంది. అంత రేట్లు ఉన్నాయి కదా. అమ్మో ఏకంగా ఫ్లైట్లోనే తెప్పించింది, ఎంత డబ్బులో, ఇదేం సర్ప్రైజ్ అనుకున్నా. కానీ తర్వాత ఆమె చెప్పిందనమాట, ఇలాగా మీ మీ డాటర్ ఇలా చేశారు, ఇలా మిమ్మల్ని హోస్ట్ చేస్తున్నాము అనేసి చెప్పారనమాట. అప్పుడు ఇవి కొన్నందుకు ఇంకొంచెం హ్యాపీ మనలో అనమాట. చెప్పు చెప్పు.
ఇంకా పిలిచి అడిగారనమాట, నేమ్ ఏంటి, ఏమని ఇట్లాగా చేయాలి అని అంటే ఇది ఇట్లా డీటెయిల్స్ అన్నీ చెప్పాను, సీట్ నెంబర్ చెప్పేసి వచ్చి కూర్చున్నాను. ఇంకా వెయిట్ చేస్తున్నా ఫోన్ పట్టుకుని ఏదో ఒకటి రికార్డ్ చేయాలి, ఈ రియాక్షన్స్ అన్నీ నాకు మంచిగా కావాలి అని చెప్పి. చూస్తే ఏమైంది, వాళ్ళు వచ్చేసి ఇటువైపుకి తిరిగి ఉన్నారు. నేను ఇటు సైడ్ నుండి రియాక్షన్ క్యాప్చర్ చేద్దామని ఇటు సైడ్ కూర్చుని ఉంటే వాళ్ళు కూడా ఇట్లా వచ్చి వాళ్ళ బ్యాక్ చూపించేశారు. సో మమ్మీ వాళ్ళ రియాక్షన్ నేను అంత ప్రాపర్గా క్యాప్చర్ చేయలేకపోయా. ఇంకా తర్వాత ఏంటి ఏంటి షాక్ అమ్మ. ఇలా అన్నీ తెలిసాక ఓకే అనేసి ఆ ఫ్లైట్ ఎక్కిన ఎగ్జైట్మెంట్, దీని ఎగ్జైట్మెంట్, ఈ రెండు కలిసి మా మమ్మీ అయితే ఫుల్ ఉండే.
నేను ఏం చేశాను
ఇంకా మా మమ్మీ చూడు ఆల్రెడీ క్లౌడ్ నైన్, ఇంకా cloud nineteen, ninety nine, cloud ninety nine దాకా వెళ్ళిపోయింది. అది మ్యాటర్.
అట్లా. ఇంకా కాక్పిట్
యా సో అప్పుడే అడిగాను అనమాట మా మమ్మీకి ఇట్లా ఫ్లైట్ అంటే చాలా ఇష్టము, ఫస్ట్ టైం ఎక్కుతుంది, సో కాక్పిట్ ఇవన్నీ చూపిద్దాం అనుకుంటున్నాను అని అంటే షూర్ చూపించండి, ఫ్లైట్ ల్యాండ్ అయ్యాక ఒకసారి పైలట్ని అడిగేస్తే వాళ్ళు చూపించేస్తారు అని అన్నారు. ఓకే అమ్మాయి అని సెట్ అని అనుకున్నా. ఫ్లైట్ ఎక్కేనంతసేపు ఆ ఎగ్జైట్మెంట్, ఎక్కాక ఈ సర్ప్రైజ్, దిగే ముందు కాక్పిట్, ఒక పర్ఫెక్ట్ సర్ప్రైజ్ అన్నట్లు ప్లాన్ చేసుకున్నా. చూస్తే ఏమైంది, ఫ్లైట్ దిగాము, ఇంకా ఆ ఎగ్జైట్మెంట్ అదంతా అట్లా ఉండి జనాలు అందరూ వెళ్ళిపోతున్నారు కదా అని మేము చిన్నగా వెళ్తూ ఉన్నాం అనమాట. చూస్తే ఆ పైలట్కి వేరే నెక్స్ట్ ఫ్లైట్ ఉందంట, సో తను వెళ్ళిపోయారు. అదొక్కటి చిన్న డిసప్పాయింట్మెంట్, లేకపోయింటే కాక్పిట్ కూడా చూపించేదాన్ని.
ఏం పర్లేదు, ఏం పర్లేదు చాలు. నేనైతే చాలా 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 హ్యాపీ ఉన్నాను.
ఆ, ఒక పర్ఫెక్ట్ జర్నీ, ఒక perfect surprise. I'm so happy. ఈ హ్యాపీనెస్ని మీతో షేర్ చేసుకోవాలని ఈ వీడియో చేస్తున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. It's me Revathi sekhar. మాకు తెలిసింది, మాకు జరిగింది మీకు చెప్పాము. Thank you.
Thank you, bye bye.
Bye.